పాయింట్ ముప్పై ఏడు పైసలు మొత్తాన్ని దుర్వినియోగం చేసినట్టు నిర్ధారణ అయింది. వారిని విధుల నుండి సస్పెండ్ చేయడం అయింది అధ్యక్ష. అదనంగా విభాగం యొక్క సామాజిక తనిఖీ బృందం ఇరవై ఐదు మండలాలకు గాను పదహారు మండలాల అక్రమాలను గుర్తించింది. ఇందులో వివిధ కేడర్ల నుంచి వివిధ కేడర్లో ఐదు వందల ఇరవై ఇరవై మంది వ్యక్తులు ప్రమేయం ఉన్నట్టుగా గుర్తించారు. మొత్తం నిధుల దుర్వినియోగం డెబ్బై నాలుగు లక్ష డెబ్బై నాలుగు లక్షల యాభై ఏడు వేల రెండు వందల ఎనభై అధ్యక్ష, రెండో ప్రశ్నకి ఇది. అలాగే మూడో ప్రశ్నకి అవినీతికి పాల్పడిన ఐదు వందల ఇరవై మంది వ్యక్తుల్లో ముప్పై ఒక్క మంది ఫీల్డ్ అసిస్టెంట్లు, సీనియర్ అలాగే పన్నెండు మంది ఫిక్స్డ్ టెన్యూర్ ఉద్యోగులను కూడా సస్పెన్షన్లో ఉంచడం అయింది. రెండు వందల డెబ్బై ఐదు మంది పై క్రమశిక్షణా చర్యలు పూర్తయ్యాయి. మిగిలిన వ్యక్తులపై వ్యక్తిగత విచారణలు మరియు ఇతర విధానాల ద్వారా చర్యలు కొనసాగుతూ ఉన్నాయి. అదనంగా ఇప్పటి వరకు పదమూడు లక్షల ముప్పై ఐదు వేల నాలుగు వందల పదహారు రూపాయల మొత్తాన్ని రికవరీ చేయడం అయింది.
చాలా సుదీర్ఘమైన చక్కటి సమాచారం ఇచ్చారు.